Hello everyone, welcome back to Swathi Cooking and Collections. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్త్కి ఎంతో మంచిదైన మునగాకు కారం పొడి అండి. ఈజీగా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాము. ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. ముందుగా కాసేపు ఎండలో ఆరబెట్టుకున్నాం కదండి, నీట్గా వాష్ చేసి ఆరబెట్టుకొని తీసుకున్న మునగాకు ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుంది. ఆయిల్ వేడెక్కింది కదా, ఇది వేసేసుకున్నాము. క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి నేను 2 సార్లు ఫ్రై చేసుకుంటాను. క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మునగాకులో విటమిన్ సి, విటమిన్ ఏ ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీర రోగనిరోధక శక్తిని పెంచుతాయండి. మునగాకుని సూపర్ ఫుడ్ అని కూడా అంటారు. ఇందులో విటమిన్లు, ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. మునగాకులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియ బాగా జరుగుతుంది, మలబద్ధకం కూడా తగ్గుతుంది. అలాగే విటమిన్లు, ఖనిజాలు ఉండడం వల్ల చర్మం కాంతివంతంగా, జుట్టు బలంగా ఉంటుందండి. మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు సిమ్లోనే వేయించుకుందాము. చూస్తున్నారు కదండి, వేగిపోయింది, క్రిస్పీగా అయింది కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము.
ఇంకాస్త ఆయిల్ వేసుకొని మిగతా మునగాకు కూడా వేయించుకుందాము. వేగిపోయిందండి ఇది కూడా. ఇప్పుడు ఇది చల్లారబెట్టుకుందాము. పూర్తిగా చల్లారే వరకు వెయిట్ చేద్దాము. వేరొక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. హాఫ్ కేజీ మునగాకుకి 150 గ్రామ్స్ వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇదంతా కాస్త దూరగా వేయించుకుందాము. ఇంకాస్త వేగనిద్దాము. ఎండుమిర్చి వేగిపోయాయండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కాస్త హీట్ ఎక్కింది కదండి. ఒక 50 గ్రామ్స్ వరకు శనగ, అలాగే ఒక 50 గ్రామ్స్ మినప్పప్పు, 4 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర. ఇది కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి.
ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాము. ఇది వేగుతుండగానే ఒక 2 గుప్పుల వరకు కరివేపాకును కూడా వేసుకోవాలండి. కరివేపాకును వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హెయిర్ గ్రోత్కి కూడా చాలా మంచిది కరివేపాకు. అలాగే చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. ఇవన్నీ పూర్తిగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిద్దాము. ఇవన్నీ చల్లగా అయినాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. అలాగే ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు. ఇవన్నీ పూర్తిగా చల్లారాయి. ఒక మిక్సీ జార్లోకి వీటిని వేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక 20 నుంచి 25 వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి కొన్ని వేస్తున్నాను. కోర్స్గా గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా కాస్త బరకగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా చేసి పెట్టుకున్న మునగాకు కూడా కొద్ది కొద్దిగా వేస్తూ పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ విధంగా మిక్సీ పట్టి మొత్తం కలుపుకున్నాను. అంతే అండి, హెల్తీగా టేస్టీగా మునగాకు కారం పొడి రెడీ అయినట్టే. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.